Telangana రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రుణమాఫీ అమలు ప్రక్రియను రేవంత్ రెడ్డి సర్కార్ ప్రారంభించింది. ఇందులో భాగంగా తొలి విడతలో లక్ష వరకు రుణాలు ఉన్న అన్నదాతల అకౌంట్లో నగదు జమ అయింది. ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల మేఘ మేర రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. రుణమాఫీ తర్వాత అందరి దృష్టి రైతు బంధుపై పడింది. ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతు బంధు పథకం కింద ఇచ్చే పదివేల పెట్టుబడి సాయాన్ని పదిహేను వేలకు పెంచి రైతు భరోసా పేరుతో ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఇప్పుడు ఈ పథకాన్ని అమలు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ పథకం అమలుపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గురువారం కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి తెలిపారు. రైతు భరోసా పథకానికి మార్గదర్శకాలు ఎలా ఉండాలనేది ఈ బడ్జెట్ సమావేశాలలో రెండు సభలలో చర్చించనున్నట్లు తెలిపారు. అందరి సభ్యుల అభిప్రాయాలు తీసుకొని రైతుల నుండి వచ్చిన అభిప్రాయాలను సేకరించి ప్రభుత్వం తుది నిర్ణయానికి వచ్చి అమలు చేస్తుందని తెలిపారు. ఇప్పటికే ఆయా నియోజకవర్గాలలో రైతు భరోసాపై అన్నదాతల నుంచి అభిప్రాయాలు సేకరించినట్టు తెలిపారు. సభలో చర్చించి తుది నిర్ణయానికి వచ్చి మార్గదర్శకాలను విడుదల చేసి అమలు చేయనున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. త్వరలోనే రైతు బంధు కూడా రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు.